Hi viewers, welcome to Yours Media. నేను మీ మహేష్. గత 2-3 రోజులుగా నాకు ఎక్కువగా వస్తున్న మెసేజ్లు ఇవే అన్నమాట. ఏంటంటే, ఏంటి అన్నా ఈ కాలేజీలో కూరగాయల బేరాలు చేస్తుంటే ఎలా? కంప్లీట్గా నేను వీటి మీద నేను మీకు ఈ వీడియోలో ఆన్సర్ చేస్తాను. మొత్తం గవర్నమెంట్ సైడ్ ఇష్యూస్ ఏంటి, మన సైడ్ ఇష్యూస్ ఏంటి, నా సైడ్ ఇష్యూస్ ఏంటి, ఇవన్నీ కూడా నేను మీకు అడ్రస్ చేస్తాను. అండ్ ముందుగా మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఏంటి అంటే ప్రతి ఒక్కరు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ మోత మోగిస్తున్నారన్నమాట. నాకు వాట్సాప్ పరంగా కావచ్చు, ఇన్స్టాల పరంగా కావచ్చు, బ్రదర్ మీ వీడియోస్ మాకు ఉపయోగపడ్డాయి, మీ వీడియోస్ వల్ల మేము మంచి ఇంజనీరింగ్ కాలేజ్ సెలెక్ట్ చేసుకున్నామని చెప్తున్నారు. యాజ్ వెల్ యాజ్ ఇలాంటి కామెంట్స్ కూడా వస్తున్నాయి అనమాట. అండ్ నాకు మీ నుంచి కావాల్సిందల్లా ఏంటి అంటే, ముందుగా అసలు మీకు ఏ కాలేజీలో సీట్ వచ్చింది, అండ్ మా వీడియోస్ మీకు ఎలా ఉపయోగపడ్డాయి, మేము ఎలాగా ఇంప్రూవ్ చేసుకోవాలి. ఖచ్చితంగా మా ఓన్లీ మా పాజిటివ్నెస్సే కాదు, మేము ఇదిగో మీ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో లేకున్నారు, మీరు వీటి పరంగా కాన్సన్ట్రేషన్ చేయండి అన్న ఇన్పుట్స్ కూడా మీరు మాకు ఇవ్వండి. అండ్ అదేవిధంగా కాలేజ్ రిపోర్టింగ్ వెళ్ళినప్పుడు మీకు ఆ కాలేజ్ వాళ్ళు ఎలా స్పందించారు, వీటి గురించి కూడా మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి. ఈ వీడియో చూసిన తర్వాత కూడా మళ్ళీ మీ ఇన్పుట్స్ అవసరం, కామెంట్ చేయండి. సో మీరు ఇచ్చే కామెంట్స్ వల్ల ఫర్దర్గా మేము ఇంప్రూవ్ అవుతాం అండ్ ఈ ఇష్యూ పైన మనం action అనేది తీసుకుందాం అనమాట. ఇక వివరాలు కలగా, ఏంటి అన్నా ఈ కాలేజీలో కూరగాయల బేరాలు చేస్తుంటే ఎలా, కాలేజెసా లేక మార్కెట్లా, ఇలాంటి కాలేజెస్పై యాక్షన్స్ ఏంటి, అసలు ఏంటిది అని కొంతమందికి అర్థం అవ్వచ్చు, కొంతమంది అర్థం కావచ్చు. ఇక్కడ ఏంటి అంటే ఏపీ ఈఏపీ సెట్ 2025 కౌన్సిలింగ్లో భాగంగా ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్స్ అనేవి రిలీజ్ అయ్యాయి. ఈ ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్స్ అనేవి రిలీజ్ అయిన తర్వాత అందరూ కాలేజెస్కి వెళ్ళి రిపోర్టింగ్ చేస్తున్నారు అనమాట. అంటే వాళ్ళకి వచ్చిన కాలేజ్ అవ్వచ్చు, ఆర్ వాళ్ళకి నచ్చని కాలేజ్ అవ్వచ్చు, ఏదైనా సరే వచ్చింది మహేష్ వచ్చినా నచ్చినా నచ్చకపోయినా రిపోర్టింగ్ చేయమంటున్నారని చెప్పి వీళ్ళు రిపోర్ట్ చేస్తున్నారు. అయితే ఇక్కడ వాళ్ళకి ఫేస్ అవుతున్న ఇష్యూస్ ఏంటంటే, కొన్ని కాలేజెస్లో మాత్రమే వాళ్ళు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అడుగుతున్నారు. మన వాళ్ళు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ వెళ్దాం అనుకుంటున్నారు కదా, ఒరిజినల్ సర్టిఫికేట్స్ మేము ఇవ్వము అని చెప్తున్నారు. ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇవ్వకపోతే మేము మీ అలాట్మెంట్ ఆర్డర్ని మేము యాక్సెప్ట్ చేయమని చెప్తున్నారు కొన్ని కాలేజీలు. కొన్ని కాలేజీలు సరే మాకు వద్దులే కానీ ఒక 10,000 ఫీజు కట్టని చెప్తున్నారు. 10 వద్దు 5 కట్టు, 5 కట్టలేరా సరే 2 అన్నా కట్టు, 1000 అన్నా కట్టు, 500 అన్నా కట్టమంటున్నారంట. మరి అంత దారుణంగా ఉన్నారు. 10,000 ఎక్కడ, 500 ఎక్కడ? ఎక్కడ కూడా ఒక కాలేజు ఫిక్స్ అయిందంటే అమౌంట్ అంతే ఉంటుంది, ఇట్లా కూరగాయల బేరాలు చేయదు. అలా కొన్ని కాలేజీలు చేస్తున్నాయి. ఇక కొన్ని కాలేజీలు అయితే సర్టిఫికేట్లు తీసుకుంటుంది, 10,000 క్యాష్ తీసుకుంటుంది. తర్వాత సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళినప్పుడు సర్టిఫికేట్స్ మాత్రమే బ్యాక్ ఇస్తాం, ఫీజు రీఫండ్ చేయమని కొన్ని కాలేజీలు చెప్తున్నాయంట. కొన్ని కాలేజీలు అయితే ఏకంగా లెటరే రాయించుకుంటుందంట. ఏమని, ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ నాకు ఈ కాలేజ్ వచ్చింది, నాకు నచ్చలేదు, మేము సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళిపోతామని చెప్పి లెటర్లు తర్వాత ఏవేవో చేస్తున్నాయంట. ఇవన్నీ పాపం స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ రాయకూడదు కూడా, ఎందుకంటే if in case second phase కౌన్సిలింగ్లో మీకు వేరే కాలేజీలో సీట్ వస్తే వెళ్ళిపోతారు, ఓకే. రాకపోతే మళ్ళీ ఇదే కాలేజీలో ఉంటారు, మళ్ళీ మీకు అదొక టార్చర్. ఇక నాకు ఫోన్లు కానీ మెసేజ్లు కానీ చెప్తున్నారు, బ్రదర్ నేను ఒక వీడియో చేసి పెడతాను, వీడియో పబ్లిష్ చేయండి అని. నేనేమంటాను, వద్దు నాన్న వీడియో పెట్టకూడదు, నువ్వు పంపించొద్దని చెప్తున్నా. కానీ నువ్వు కూడా ఇంతేనా, వాళ్ళకి సపోర్ట్ చేస్తావా? ఇక్కడ ఇష్యూ ఏంటంటే మీరు వీడియో చేసి ఇస్తే నేను పెడితే మీ కెరీర్కి ఇంపాక్ట్ అవుతుంది, ఓకేనా? ఇక్కడ ఏంటి, మీరు వీడియో చేసి ఇవ్వాల్సింది నాకు కాదు, ఏపీ ఎంసెట్కి ఇవ్వాలి, లేదా గవర్నమెంట్కి ట్యాగ్ చేయాలి. కానీ మీరు ఎప్పుడు చేయకూడదమ్మా వీడియోస్, ఎందుకంటే మీకు 4 years life career ఉంది కాబట్టి, ఓకేనా? మీ పేరెంట్స్ ఇచ్చినా పర్లేదు, కానీ మీరు వీడియోస్ ఇవ్వకూడదు. అండ్ మీరు వాయిస్ పరంగా కానీ ఏది ఇవ్వకూడదు. ఇస్తామన్నా నేను వద్దన్నా. కాకపోతే ఏంటంటే అలా ఏదైనా కాలేజెస్ ఖచ్చితంగా మేము ఇస్తాము అంటే మాకు ఇవ్వండి, కానీ పబ్లిష్ చేయను. చాలామంది ఏంటంటే మీకు ఇస్తాం ఖచ్చితంగా పబ్లిష్ చేస్తామంటేనే ఇస్తామంటున్నారు. పబ్లిష్ చేయకూడదు, నేను పబ్లిష్ చేయను, నా దగ్గర ప్రూఫ్గా పెట్టుకుంటాను. ఏంటి, మీ అలాట్మెంట్ ఆర్డరు, హాల్ టికెట్, మీరు ఇచ్చిన వాయిస్ ఓవరు, మీ ఆధార్ కార్డు, 4 నేను తీసుకొని నా దగ్గర జాగ్రత్తగా పెట్టుకొని నేను ఫేస్ అవుతా. నేను ఫేస్ అయ్యి పలానా కాలేజీలో ఎలా ఎలా చేస్తున్నానంట అని చెప్పి నేను వీడియో పెడతాను. If in case ఆ కాలేజ్ ఆ యూనివర్సిటీ కానీ నేను action తీసుకుంటే లీగల్గా నేను కోర్టుకి అవి సబ్మిట్ చేసుకుంటాను. కోర్టు కావచ్చు, లేదా ఏపీ ఎంసెట్ కావచ్చు, లేదంటే ఎవరు ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకి నేను సబ్మిట్ చేసుకుంటాను డాక్యుమెంట్స్ అని. అంతే తప్ప మీ ఎవరు కూడా పబ్లిష్ చేయకూడదు. ఇది ఇలా ఉంటే మీరెందుకు action తీసుకొని నన్ను అడుగుతున్నారు. ఇక్కడ నేను action తీసుకోవాలి అంటే నాకు ఏం ప్రూఫ్ ఉందని అడుగుతారు. ఇప్పుడు నేను ఆ కాలేజీకి వెళ్తే అనుకున్నా, రాని కూడా రాని లోపలికి. సో నేను అసలు action ఇస్తే నాకు అవకాశమే ఉండదు అంటే అన్లెస్ మీరు ప్రూఫ్ ఇస్తే తప్ప. అండ్ ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ ఎందుకు action తీసుకోదు? గవర్నమెంట్కి ఎవరు చెప్పేది? ఎవరు చెప్పరు. నాకు ఓన్లీ ఒక్క స్టూడెంట్ మాత్రమే, అది కూడా లేడీ స్టూడెంట్ మాత్రమే అన్నా నేను వీడియోస్ ఇస్తాను మీరు పెట్టినాను తప్ప ఇక ఎవరు నాకు వీడియోస్ ఇస్తామని నేను అడిగిన వాళ్ళు ఎవరు నాకు ఎవరు కూడా మేము ఏమని చెప్తున్నారు. పోనీ గవర్నమెంట్ చెప్పండి అంటే చెప్పట్లేదు. ఎందుకు? మా లైఫ్ మాకెందుకు, మేము ఏడ తిరుగుతాం, మాకెందుకు ఇది తిప్పలు అంటున్నారు. సో అవును, అది కూడా పాయింటే కదా. సో మీ పరంగా మీరు ఆ కాలేజ్ చుట్టూ తిరగలేరు, ఫర్దర్గా ఫేస్ చేయలేరు. అండ్ ఇంకొంతమందికి ఏంటంటే బ్రదర్ ఈ కాలేజ్ అని సిండికేట్, ఇప్పుడు నాకు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ వేరే కాలేజ్ వచ్చినా వాళ్ళకి తెలిసిపోయింది, మళ్ళీ నాకు టార్చర్ పెడతారు, ఎందుకు బ్రో ఆ బాధలు అని అనుకుంటారు. అది కూడా వ్యాలిడే. సో దానికి మనం యాక్సెప్ట్ చేయాలి. మరి ఎలా అటు గవర్నమెంట్ action తీసుకోకుండా ఇటు మీరు action తీసుకోకుండా ఏం చెయ్యాలి అంటే ఒకటే అమ్మా, అలాంటి కాలేజ్ ఏంటి అనేది నా దృష్టి తీసుకురండి. ఇప్పటికీ నాకు నెల్లూరులో ఒక కాలేజు బాగాలేదని రిపోర్టింగ్ వచ్చింది, అండ్ రాజమండ్రిలో ఒక కాలేజ్, ఈస్ట్ గోదావరిలో ఒక కాలేజ్, ఓకే, అండ్ ఇటు ఎస్వి రీజన్లో 2 యూనివర్సిటీలు, ఓకే, 2 యూనివర్సిటీలు వచ్చాయి. అండ్ ఒక కాలేజ్ అయితే మరి దారుణంగా 2000 రూపాయలన్నా కట్టండి పంపించమని, తర్వాత లెటర్స్ రాయించుకోవడమని, ఇవన్నీ నేను ఒక డైరీ పెట్టుకున్నాను. నేను ఆ డైరీ నోట్ చేసుకుంటా. వీటితో పాటు నాకు గుడ్ కాలేజెస్ ఇన్ఫర్మేషన్ కూడా కావాలి. సో నేనేం చేస్తాను, నా action ఏంటి అంటే, మేము ఎవ్రీ ఇయర్ ప్రతి కాలేజ్ మీరు గమనించాలో లేదో, ప్రతి కాలేజ్ యొక్క కట్ ఆఫ్ ర్యాంక్స్ ఉంటాయి, ప్రతి కాలేజ్ యొక్క ఏమేమి బ్రాంచెస్ ఉన్నాయి ఏంటి మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి. నేను చెప్తున్నా కదా, నా ఛానల్లో ఆర్ మన ఛానల్లో ఒక కాలేజ్ కట్ ఆఫ్ ర్యాంక్స్ లేవు అంటే లేదు, ప్రతి college cut off ranks at least previous year ఆ ప్రీవియస్ ఇయర్ ఉంటాయి. సో ఫర్దర్గా నేనేం చేస్తానంటే అలాంటి కాలేజెస్ని నేను అవాయిడ్ చేసేస్తాను. సింపుల్. పలానా కాలేజ్ బ్యాడ్ అని చెప్పడం మనకు అనవసరం, గుడ్ కాలేజ్ని ప్రమోట్ చేద్దాం. సో మీరు చెప్పే కాలేజ్కి నేను క్యాంపస్ టూర్ చేస్తాను. కానీ రియల్ చెప్తున్నాను కదా, కొన్ని కాలేజ్ చెప్పారండి, మీకు అది తెలియదు కానీ మీకు చెప్తున్నాను. కొన్ని కాలేజెస్లో just allotment order, joining report, okay, just intermediate marks memo xerox copy అంతే. ఈ మూడే తీసుకొని యాక్సెప్ట్ చేసి వెళ్ళిపోమని చెప్పారంట. ఫీజు సార్ మేము కడతాం, మాకు ఇదే కావాలి, ఫస్ట్ ఫేజ్ అయినా సరే వద్దు, ఆగస్ట్ 15 తర్వాత 17 తర్వాత 21st వచ్చి కట్టుకోండి, అప్పుడు దాకా వద్దు, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అయిన తర్వాత రండి అని చెప్పారంట. ఇక వీళ్ళే కావాలని వచ్చాం సార్, డబ్బులు తెచ్చాం, మళ్ళీ బస్సులో పోతాయి అది పోతాయి అని చెప్పి ఒక 50,000 అలా కట్టొచ్చారంట. అట్లా దాదాపు నాకు ఒక 10 నుంచి 15 కాలేజీలు తగిలి నాకు నిజంగా. వాటి పేర్లు అని చెప్పొచ్చు కదా అంటారు, <laughs> వాటి పేర్లు కూడా చెప్పొచ్చు, కానీ ఇంకా ఉన్నాయి కదా. నేను అన్ని మంచి కాలేజ్ లిస్ట్ అన్నీ తీసుకొని నేను మీకు వీడియో చేస్తాను. నేను అందుకే మిమ్మల్ని అడుగుతుంది, ఈ వీడియోని షేర్ చేయండి. కాలేజీ దృష్టికి వెళ్ళి నాకు భయం లేదు, వాళ్ళని ఏం చేస్తారులే, కానీ మీరు ఈ వీడియోని షేర్ చేయండి. నాకు వాళ్ళ నుంచి ఇన్పుట్స్ కావాలి. వాళ్ళు ఏ కాలేజ్ చదివారు, I mean in the sense of A college రిపోర్టింగ్కి వెళ్ళారు, ఆర్ ఒకవేళ చదివిన వాళ్ళు పర్లే, చదువుతున్న వాళ్ళు పర్లే, ఇబ్బంది. నాకు బెటర్ కాలేజ్ ఇన్పుట్స్ కావాలి. ఇన్పుట్స్ వస్తే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి మనం ఆ కాలేజ్ని పెట్టుకుందాం. ఎందుకు ఈ కూరగాయలు పేలాలు అమ్ముకునే కాలేజీలు మనకెందుకు? ఒకటే చెప్తున్నా, నేను వాళ్ళకి ఒకటే చెప్పా, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ మేము వెళ్తామని ఒకటే చెప్పా. ఇలా సర్టిఫికేట్సే ఇప్పుడు ఇష్యూ చేస్తున్నారు, 2000 కోసం 3000 కోసం కకృతి పడేవాడు రేపు నీకు ప్లేస్మెంట్స్ ఏమి ఇప్పిస్తాడు, ఫ్యాకల్టీకి జీతాలు ఏమి ఇస్తాడు, అసలు ఆ కాలేజీలు మనకి అవాయిడ్ చేసి పడదాం, వద్దు వద్దు అసలు అట్లాంటి. ఇప్పుడు సర్టిఫికేట్స్ తీసుకోండి, నేను కాదంటే ఎందుకు సర్టిఫికేట్స్ ఎందుకు తీసుకుంటా అంటే కొన్ని కొన్ని కాలేజీలు మళ్ళీ వీళ్ళు వెళ్ళిపోతారేమో భయపడతా అని ఉంచుకుందామని హోల్డ్ చేద్దామని ఉంచుకుంటారు. సరే, నేను మీకు అది చెప్పాను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో, సర్టిఫికేట్స్ తీసుకుంటే ఇప్పించే బాధ్యత నాది. కానీ ఆ సర్టిఫికేట్స్ తీసుకుంటాం, మళ్ళీ తిరిగి ఇవ్వాలంటే 10,000 ఇవ్వాలంట, 5,000 ఇవ్వాలంట. సరే, కొంచెం బెటర్ కాలేజ్ అయితే ఓకే. కానీ గవర్నమెంట్ క్లియర్గా చెప్తుంది, ఏపీ ఎంసెట్ ఏం చెప్తుంది, మీకు కావాలంటే మీ అలాట్మెంట్ ఆర్డర్లో ఉంటుంది చూడండి, ఇన్స్ట్రక్షన్స్ ఆఫ్ the candidates కానీ ఇన్స్ట్రక్షన్స్ టు the candidate ఉంటుంది, చూసుకోండి ఒకసారి. ఒక 10 to 5 points, 5 to 10 points ఏముంటాయి. అందులో క్లియర్గా చెప్తుంది, మీరు ఎవరికి సింగిల్ రూపీ పే చేయొద్దు, డాక్యుమెంట్స్ ఏం తీసుకోవద్దు. నేను అలాంటి కాలేజెస్ మీద వీడియోస్ చేయడం కన్నా అలాంటి కాలేజెస్ని ఇగ్నోర్ చేయడానికి నేను ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. నేను నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ ఓవరాల్ ఇండియాలో 100 యూనివర్సిటీస్ని క్యాంపస్ టూర్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. సో మీరు ఏవైతే మంచి కాలేజీలు అని చెప్తారో అలాంటి కాలేజెస్ని నేను క్యాంపస్ టూర్ చేస్తాను, అలాంటి కాలేజెస్ మీద నేను వీడియోస్ చేస్తాను, అలాంటి కాలేజెస్ని మనం ఫర్దర్గా ప్రొసీడ్ చేద్దాం. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టూడెంట్స్ కూడా అలాంటివే సజెస్ట్ చేద్దాం. అండ్ ప్రజెంట్ ఇప్పుడు ఇమీడియట్గా ఆ కాలేజెస్ అన్నీ కూడా నేను సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి ఒక లిస్ట్ ప్రిపేర్ చేసి ఇస్తాను, వీడియో చేస్తాను అనమాట. ఈ కాలేజెస్ మీరు చూస్ చేసుకోండి అని. మీరు చేయవలసిందల్లా ఒకటే, అసలు ఏమేమి కాలేజ్ బాగా ఉన్నాయి, మీరు సెల్ఫ్ రిపోర్టింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకున్నారు, అలాంటి కాలేజ్ చెప్పండి. వాటి మీద మనం ఖచ్చితంగా అవేర్నెస్ తీసుకొద్దాం. అలాంటి కాలేజ్ని మనం ఎక్కువ వీడియోస్ చేసి ఎక్కువ మంది రీచ్ అయ్యేలాగా ప్లాన్ చేద్దాం.